రాబోయే ఇరవై మూడు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు శనివారము నాడు ముక్కోటి ఏకాదశి వచ్చింది. దాన్ని వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తారు. కాబట్టి మనము ఈ రోజు ఏం చేయాలి అని అంటే విష్ణుదేవుడి యొక్క దర్శనము చేసుకోవాలి. అది ఉత్తర ద్వారము నుంచి చేసుకోవాలి. మరియు ఈ రోజు ఉపవాసం ఉండవచ్చా, మరియు ఎటువంటి మంత్రాన్ని చదువుకోవాలి అని చాలా మందికి కూడా ధర్మ సందేహము ఉంటుంది. చూడండి, ఉపవాసాలు చేసుకోండి. అది ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు మాత్రమే, అది కూడా పాలు పండ్లు ఇది స్వీకరించి చేయాలి. సంవత్సరంలో ఎన్ని ఏకాదశిలు వస్తాయో అంద అన్ని కూడా కలిస్తే ఈ ఒక్క రోజు ఉంటే అంత ఫలితము వస్తుంది. ఓకేనా? మరియు ఎటువంటి మంత్రాన్ని చదువుకోవాలి అని అంటే వీలైతే విష్ణు సహస్రనామాలు చదువుకోండి. నాకు వీలు కాదు అని అంటే ఇప్పుడు చెప్తాను వినండి. ఓం నమో నారాయణాయ నమః అనేటటువంటి ఈ యొక్క చిన్న మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకోండి. చాలా పవర్ఫుల్ ఈ యొక్క మంత్రం ఈ రోజు చదువుకుంటే. ఓకేనా? మీ యొక్క బంధుమిత్రులకు అందరికీ కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. స్వస్తి సర్వేజ.